పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేసిన పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి చదువుకున్న ప్రతి ఒక్కరూ విదేశాల నుండి వచ్చి ఎన్నికల కోసం పనిచేశారని కొమ్మాలపాటి అన్నారు. అదే స్ఫూర్తితో అమరావతి మండలం లింగాపురం గ్రామానికి చెందిన రాయపూడి శంకర్రావు గారి తనయుడు రాయపూడి రామకృష్ణ అనే వ్యక్తి అమెరికాలో స్థిరపడి ఈరోజు 11 మంది పేద విద్యార్థులకు 1,15,000 రూపాయల స్కాలర్షిప్లు అందించడం అభినందనీయమని అన్నారు. రామకృష్ణను ఆదర్శంగా తీసుకుని ఇతర దేశాలలో స్థిరపడిన తెలుగువారు మరింత మంది పేద విద్యార్థుల ఉన్నతి కోసం పాటుపడాలని సూచించారు. ఈరోజు స్కాలర్షిప్ అందుకున్న ప్రతి విద్యార్థి కూడా చదువులలో మరింతగా రాణించి మీరు కూడా 10 మందికి సహాయం చేసే స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వెన్న సాంబ శివారెడ్డి గారు, GDCC bank director NVS Varaprasad గారు, రాయపూడి శంకర్రావు గారు, నరసింహారావు గారు, రవి గారు, సోమయ్య గారు పాల్గొన్నారు.